డిచ్పల్లి మండల కాంగ్రెస్ అధ్యక్షుడు మిత్రుడు అమృతపు గంగాధర్ గారికి, అదేవిధంగా చక్రాపల్లి మండల ప్రెసిడెంట్ అయినటువంటి చిన్నారెడ్డి గారికి, భోపాల్ మండల ప్రెసిడెంట్ సాయిరెడ్డి గారికి, మా నిజామాబాద్ మండల పార్టీ అధ్యక్షుడు మిత్రుడు ఎల్లయ్య గారికి, ఈ నాలుగు మండల ప్రెసిడెంట్లు కాబట్టి వాళ్ళ సమక్షంలో మీటింగ్ జరుగుతుంది కాబట్టి వారు ముందుగా చెప్పడం జరుగుతున్నది. అదేవిధంగా ఈ యొక్క విస్తృత స్థాయి సమావేశానికి గ్రామ స్థాయిలో కాంగ్రెస్ పార్టీ పటిష్టం చేయడానికి విస్తృత స్థాయి ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిలో వచ్చినటువంటి పెద్దలు ఎమ్మెల్సీ బలమూరి వెంకట్ గారికి మిత్రులు, వారితో పాటు మన ఇంకో కోఆర్డినేటర్ అయినటువంటి తిరుపతి తిరుపతి గారికి, మన అందరి భీష్మ ప్రధానమైనటువంటి తార్పి నమ్దార్ గారికి, మా ప్రతి మా ప్రస్తుత మార్కెట్ కమిటీ చైర్మన్ ముప్ప గంగారెడ్డి గారికి, ఇంకొక డెలిగేట్ మెంబర్ అయినటువంటి శేఖర్ గౌడ్ గారికి, మాజీ ప్రస్తుత ఐటీసీ చైర్మన్ తారా తారాచంద్ గారికి, మాజీ చైర్మన్ సాయిరెడ్డి గారికి, మాజీ ఎస్టీసీఎల్ అధ్యక్షుడు జిల్లా అధ్యక్షుడు వంటి తా మిత్రుడు యాదగిరి గారికి, మాజీ ఎంపీ అయినటువంటి మిత్రుడు నర్సయ్య గారికి, మరి వేదిక పెద్దలందరికీ పేరు పేరు నాకు నమస్కారాలు తెలుపుకుంటాను. బ్లాక్ అధ్యక్షుడు వంటి మిత్రుడు శ్రీనివాస్ గారికి, అందరికీ కింద ఉన్న గ్రామ శాఖ అధ్యక్షులకు, మాజీ సర్పంచులకు, మాజీ ఎంపీటీసీలకు, మహిళా సోదరులకు, పత్రికా సోదరులకు నాకు నమస్కారాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అనేది కంచుకోట. కాంగ్రెస్ పార్టీ అనేది నూట సంవత్సర నూట నలభై సంవత్సరాల కాంగ్రెస్ చరిత్ర ఉంది. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో కాంగ్రెస్ పార్టీ స్థాపించింది. కాంగ్రెస్ పార్టీ కా దేశాన్ని స్వతంత్రం తెచ్చింది కాంగ్రెస్ పార్టీ. అప్పుడు మన దేశంలో ఎక్కడ కూడా ఇరవై గ్రామాలుగా కరెంటు ఉండే, ఎక్కడ కూడా విద్యుత్ లేదు, రోడ్లు లేవు, భవనాలు లేవు. దీని అంతటికీ కాంగ్రెస్ పార్టీ రా గాంధీ గారి నాయకత్వంలో అప్పుడు కాంగ్రెస్ పార్టీ శాంతి శాంతి అని కూడా స్వతంత్రం తెచ్చింది కాంగ్రెస్ పార్టీ. అటువంటి పార్టీ దేశంలో అన్ని రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాం. మరి ఈ కొద్ది కాలంలో కొన్ని సంవత్సరాల నుంచి కాంగ్రెస్ అధికారంలో పోతున్నది. మరి ఎందుకు పోతున్నది? మరి ఏ ఎక్కడ మనం దెబ్బతింటున్నాము? కేవలము రాష్ట్ర దేశంలో రెండు రాష్ట్రాల కాంగ్రెస్ అధికారంలో ఉంది. మరి దానికి కారణం ఏంది? కాంగ్రెస్ పార్టీ అధికారం లేకపోగానే కొంతమంది కార్యకర్తలు వెళ్ళిపోతున్నారు, అధికార రూలింగ్ రాగానే అధికారంలోకి వస్తున్నారు. దానికి దృష్టిలో పెట్టుకొని రాహుల్ గాంధీ గారు, ఏఐసి మల్లికార్జున ఖార్గే గారు మొన్న జరిగిన పిల్లల సమావేశంలో ఒక నిర్ణయం తీసుకున్నారు. ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీలో పది సంవత్సరాలు పనిచేసిన వ్యక్తులకే పార్టీ పదవులు ఇవ్వాలి, ఎందుకంటే పార్టీ ప్రతిష్ట చేయాలంటే పది సంవత్సరాలు పార్టీలో ఉండాలి. ఇంకొక ప్రతి ఒక్కరు కూడా పార్టీ వదిలి పోరు, ఎందుకంటే పార్టీ సీనియారిటీ పోతుందని చెప్పి ఈ యొక్క నిర్ణయం తీసుకున్నందుకు వారికి ఏఐసి పెద్దలందరికీ నాకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మరి మన ఇన్ఛార్జ్ అయినటువంటి మీనాక్షి నటరాజు గారు, వారు గాంధీ సిద్ధాంతం ఉన్న వ్యక్తి. మన అదేవిధంగా మహేష్ కుమార్ గౌడ్ గారు, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మన నియోజకవర్గ ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారు కూడా మన పార్టీ కోసము ఈ యొక్క మీ యొక్క మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఒకటే అంటున్నాను, నేను కాంగ్రెస్ పార్టీలో సుమారు ముప్పై మూడు సంవత్సరాలు పనిచేస్తున్నా.
నేను పద్దెనిమిది వందల ఎనభై మూడులో కాంగ్రెస్ పార్టీలో పనిచేసిన, ఎనభై ఐదులో మా తయారు బినందా టికెట్ వచ్చింది, ఆయన నాకు పరిచయం లేరు. నా గురువారం డీసీ టికెట్ రాలేదు, ఆయన ఏమన్నారు, ఏ పార్టీకి వేసుకున్నాడు. నేను కాంగ్రెస్ పార్టీకి అభిమాని కానప్పట్లో, నేను తెలుగుదేశం పార్టీ అభిమాని, నేను తెలుగుదేశం పార్టీ అభిమాని కాబట్టి మళ్ళీ తెలుగుదేశం పోయినా, వాస్తవం పోయినా తెలుగుదేశం పార్టీ గెలిపించుకున్నాము. నేను మళ్ళా గ్రామ స్థాయిలో ఎనభై డెబ్బై వందల ఎనభై ఎనిమిదిలో సర్పంచ్ అయినా, సర్పంచ్ అయినా ఏ పార్టీ పరంగా కాలేదు, నా వ్యక్తిగత సర్పంచ్ గెలిచిన. నన్ను గుర్తించి పెద్దలు డి శ్రీనివాస్ గారు ఎనభై తొమ్మిదిలో మళ్ళీ గెలిచిండ్రు, నన్ను పిలుచుకున్నారు. నాతో పాటు ముప్పై ఎనిమిది గారి అయితేనేమి, అప్పుడు శేఖర్ గారు ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. మరి నాతో పది మంది సర్పంచ్ పార్టీ చేంజ్ చేసినాం. చేంజ్ చేసి కాంగ్రెస్ పార్టీ తొంభై రెండు నుంచి ఉన్నాం, ఇప్పటి వరకు కూడా కాంగ్రెస్ పార్టీ వదలలేదు. పెద్దలు డి శ్రీనివాస్ గారు కూడా పార్టీ వదిలిపోతే కూడా మేమందరం ముప్పై రెండు అయితేమి, శేఖర్ అయితేనేమి పార్టీ నోటుకొని ఉన్నాం. ఎప్పుడైనా సరే కాంగ్రెస్ అధికారంలోకి వస్తుంది, మరి కాంగ్రెస్ గుర్తింపిస్తుంది. అప్పుడు అందరూ కూడా టీఆర్ఎస్ కాల్పుంది, చాలా మంది టీఆర్ఎస్లో పోయినరు, తెలుగుదేశం పార్టీలో పోయినరు, మళ్ళీ వాపసు వచ్చారు. మరి ఈ విధంగా వాపసు పోడు రావుడు రావద్దన్న ఉద్దేశంతోనే కాంగ్రెస్ పార్టీ మంచి నిర్ణయం తీసుకుంది. పది సంవత్సరాలు పార్టీలో పనిచేసిన గుర్తింపు ఇవ్వాలనే ఉద్దేశంతోనే ఈ యొక్క సమావేశంలో పెద్దలు చెప్తారు. కాబట్టి మరి ఈ విధంగా అందరం ఉన్నాం కాబట్టి ఇప్పటికైనా కొత్త బాధ లేకుండా ఏదైతే గ్రామ స్థాయిలో పార్టీ ప్రజలు ఎన్నుకుంటారో వారి మీద పూర్తిగా బాధ్యత ఉంటుంది. రేపు జరగబోయే స్థానికంలో సర్పంచ్ గెలిపించుకోవాలి, ఎంపీటీసీని గెలిపించుకోవాలి, ఈ విధంగా మండల పార్టీని గెలిపించుకోవాలి, జడ్పీని గెలిపించుకోవాలి. ఈ విధంగా బాధ్యత ఉంటుంది. కాబట్టి మీరు ఏదో నేను పార్టీ ప్రెసిడెంట్ అయినా నాకు సీనియారిటీ ఉందంటే కాదు, మరి అంతకుముందు ఏ విధంగా పనిచేసినాము, ఏదైతే పార్టీ బలంగా చేసినా కాబట్టి ఇవన్నీ గుర్తించి సీనియర్లకు ఇస్తారు, మరి కొత్త వారికి కూడా ఇస్తారు. కొత్త పాత లేకుండా మనమందరం కూడా నియోజకవర్గంలో సుమారు ఇది వంద కిలోమీటర్ రేంజ్లో ఉంది, మీకు తెలుసు. మేము మొన్న ఎన్నికలు మేమందరం కష్టపడి కాంగ్రెస్ పార్టీ అందరం తిరిగినాం. ఏదైతే వరంగల్ డిక్లరేషన్ ఏదైతే ఉందో దాన్ని కూడా గడప గడప తీసుకెళ్ళినాం. అందరం ఏమనుకున్నాము, ఎవరు టికెట్ వచ్చినా ఎవరు రాకున్నా కాంగ్రెస్ పార్టీ పనిచేద్దాం, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే గెలిపించుకోవాలి. ఎందుకంటే పది సంవత్సరాలు మనకు పార్టీ అధికారం లేదు కాబట్టి మనమందరం కష్టపడ్డాము, పెద్దలు భూపతిని గెలిపించుకున్నాం. మరి అదేవిధంగా రేపు గ్రామ స్థాయి ఎన్నికలు ఉంటాయి కాబట్టి మీరందరూ కష్టపడి పనిచేస్తేనే సర్పంచ్ గెలుస్తారు, ఎంపీటీసీ గెలుస్తారు. పార్టీలో విభేదాలు లేవద్దు, ఎక్కడ గ్రూప్ తావు ఇవ్వకండి. దయచేసి మేము ఎమ్మెల్యే గారికి అదే చెప్తున్నాము, ఎక్కడ కూడా గ్రూప్ తావు ఇవ్వకుండా మనమందరం బలవంతం చేయాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన రేపు రాబోయే ఎన్నికల్లో మన టీఆర్ఎస్ కాదు, ఓన్లీ బీజేపీతో ఫైట్ ఉంటుంది మన రూరల్ నియోజకవర్గంలో. ఎందుకంటే మన పార్లమెంట్ ఎన్నికల్లో సుమారు నలభై అరవై ఓట్ల మెజార్టీ తీసుకున్నారు, మనం ఇరవై వేల ఓట్ల మెజార్టీ తీసుకున్నాము. మళ్ళీ మన మీద అరవై అరవై ఓట్లు ఎక్కువైనాయి బీజేపీ. మరి దానికి మనకు ఫైట్ ఉంటుంది కాబట్టి మీరు గ్రామ స్థాయిలో కలిసికట్టుగా ఉందాం. గ్రామ స్థాయిలో ఖచ్చితంగా సర్పంచ్ కానీ, ఎంపీటీసీని కానీ, రేపు జరగబోయే ఎంపీపీని కానీ, జెడ్పీటీసీ కానీ గెలిపించుకున్న బాధ్యత ఉంటుంది. ఎందుకంటే బీజేపీ పెద్ద తుడుముగాని కాదు, ఎందుకంటే మనం ఇచ్చిన ఎన్నో మేనిఫెస్టోలు ఇచ్చినాం. ఈరోజు ఉచిత విద్యుత్ ఇస్తున్నాము, పేదలకు రేషన్ కార్డులు ఇస్తున్నాము, ఏదైతే అర్హులకు ఇండ్లు ఇస్తున్నాము, ఇదే విధంగా సిలిండర్ గ్యాస్ ఇస్తున్నాము. ఈ విధంగా రుణమాఫీ చేసినాం రైతులకు. చాలా మంది రైతులు రుణమాఫీ డెబ్బై ఎనిమిది శాతం రుణమాఫీ చేసినాము. ఎక్కడెక్కడ మన రైతులకు రావా రాకపోలేదు, మన కార్యకర్తలకు మనం నిరుత్సాహపడే అవసరం లేదు. మనకు రాలేదని చెప్పి మనమే అంటే హోటళ్ళ దగ్గర ఇంకా పది మంది అంటారు, అవి ఆడిచ్చిరు ఆడిచ్చిరు అంటారు. మనం ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ రుణమాఫీ చేసింది ఇరవై రెండు వేల కోట్లు చేసినాం. టీఆర్ఎస్ ఏం చేసి పది సంవత్సరాలలో ఒక్క ఒక లక్ష రూపాయలు రుణమాఫీ అన్నాడు, నాలుగు సంవత్సరాలు చేసిండ్రు అది. మరి వాళ్ళు ఎప్పుడు చేసిండ్రు? మనం ఏకకాలంగా వచ్చిన ఆరు మాసాల్లోనే ఈ యొక్క ఇరవై ఒక్క వేల కోట్ల రుణమాఫీ చేసినాం. ఇప్పుడు ఇండ్లు ఇస్తున్నాం, ఉచిత బస్సు ఇచ్చినాము మహిళలకు. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఎన్నో మంచి కార్యక్రమాలు ఉన్నాయి. మరి కాకపోతే ఇవన్నీ కూడా మన ప్రజలు తీసుకెళ్ళినప్పుడే మన లోకల్ బాడీ ఎన్నికలు గెలుస్తాం, ఖచ్చితంగా గెలిచి తీరుతాం. కాబట్టి మీరందరూ కష్టపడండి. ఖచ్చితంగా మన పెద్దలు ఎమ్మెల్యేగా నాయకత్వంలో రూరల్ నియోజకవర్గం అన్ని గ్రామాలలో ఏడు మండలాల్లో జడ్పీటీసీలు కానీ ఎంపీపీలు కానీ సర్పంచ్ గెలిపించిన బాధ్యత మీద ఉంది. కాబట్టి మీరందరూ కష్టపడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.